janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాలలో బాలింత మృతి. బాలింత మృతికి కారకులు ఎవరు? ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం ఏమీ లేదంటున్న భర్త వైపు కుటుంబ సభ్యులు. వివరణ ఇవ్వని ఆసుపత్రి డాక్టర్. రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఏం జరిగింది? అసలు ఆ ఆసుపత్రిలో ఏం జరుగుతోంది? అంత గోప్యం ఎందుకు? గురువారం నంద్యాల పట్టణం MSR ఆసుపత్రి ఎదురుగా ఒక పెద్ద హైడ్రామా నడిచిందని భావించవచ్చు. బాలింత మృతి చెందడంతో ఆమె తరపున కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. వివరాల్లోకి వెళితే, కొన్ని రోజుల క్రితం నంద్యాల పట్టణానికి చెందిన ఇరవై రెండు ఏళ్ల మహిళ ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పు అయింది. కాన్పైన తర్వాత ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో పద్మావతి నగర్లో ఉన్న MSR ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. MSR ఆసుపత్రిలో దాదాపు పద్నాలుగు రోజుల పాటు చికిత్స అందించి లక్షలు ఖర్చు చేసినప్పటికీ గురువారం మృతి చెందింది. అప్పటికే వైద్యం కోసం దాదాపు ఆరు లక్షలకు పైగా ఖర్చు చేశారని బంధువులు తెలిపారు. మృతదేహాన్ని తీసుకెళ్లాలంటే రెండు లక్షల డెబ్బై వేలు చెల్లించి తీసుకెళ్లాలని వైద్యులు డిమాండ్ చేశారు. బాలింత ప్రాణాలు తీయడమే కాక తిరిగి డబ్బులు చెల్లించి మృతదేహాన్ని తీసుకుపొమ్మంటారా అంటూ మృతురాలి బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళన చేపట్టారు. దీనితో కొద్దిసేపటి వరకు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అనంతరం బాలింత మృతదేహాన్ని అప్పచెప్పడంతో శాంతించి ఆందోళన విరమించారు. అయితే ఇక్కడ మీడియా వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వీడియోలు, ఫోటోలు తీయకూడదని మృతి చెందిన మహిళ భర్త కుటుంబ సభ్యులు హుకుం జారీ చేశారు. మేము డబ్బులు కట్టి మృతదేహాన్ని తీసుకెళ్తున్నాం, ఎవరూ కూడా వార్త పెట్టాల్సిన అవసరం లేదని చెప్పారు. సాయంత్రం చనిపోతే డబ్బులు ఇవ్వని వారు సడన్గా రాత్రి ఎనిమిది అయ్యేసరికి డబ్బులు మొత్తం కట్టి శవాన్ని తీసుకెళ్తామని చెప్పడంతో ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ సంఘటన గురించి వివరణ కోసం దాదాపు రెండు గంటల పాటు పాత్రికేయులు వేచి ఉన్నప్పటికీ MSR ఆసుపత్రి నుంచి ఎటువంటి వివరణ ఇవ్వలేదు. దీనితో ఆసుపత్రి వారు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. చివరకు బాలింత మృతదేహాన్ని తీసుకెళ్లిన తర్వాత ఆమె అత్త వచ్చి కొద్దిసేపటి వరకు MSR ఆసుపత్రి సిబ్బందితో మాట్లాడి బయటకు వచ్చి తమ కోడలు మృతికి MSR ఆసుపత్రి వారు బాధ్యులు కారని, వారు వైద్యం బాగానే చేశారని, రాత్రి ఇంటికి వెళ్లకుండా వైద్యం చేశారని మీడియా ముఖంగా తెలిపారు.
पाँच हजार के इस पर पाँच हजार के मिसे लगे लेके मिसे क्या चला बच्चे अच्छे थे, मैं टेम्पररी खेलता हुआ तुम्हारे बच्चे को बोले सुबह में क्या करें, बीपी डोर ये होती है करती है बोलती है खाली क्या भी करते। अब आपको बच्ची तीन बजे गुजरे बच्चे हमारे तीन बजे गुजरे आते मैं जो भाई बच्चे गुजरे वाले अच्छी बात है। हमें बच्चे ले आते मैं बोल दो दो लाख पच- दो दो लाख सत्तर पाँच हजार मन को लेकर आओ वो बच्ची बोलती है मामा का नहीं है बोलता बोलता सुनते नहीं है मुझे लगता नहीं।
अब तक कितना बने पैसे?
अब थोड़ी छह लाख थोड़ी बनी हुई अस्पताल को छह लाख थोड़ी बनी, छह लाख थोड़ी बनी बच्ची को। अब थोड़ी जरा जुराना छह लाख बनी। क्या बनो क्या भी नहीं मेरे को आधार का बैग जाऊँ लगे बैग जाऊँ सौ को दस रुपये बैग जाने लगे, सौ को दस रुपये बैग लगे मैं पैसे नौ में क्या भी नहीं आचलो ना क्या भी नहीं वहाँ से हाथ से हाथ से हाथ से लगा दी पैसे।
కర్నూలుకి పంపించినారు.
ఉమ్.
అక్కడ పోయింటే ఎవరు చూసుకోలేదు మాకి.
ఉమ్.
ఏడ్చి ఏడ్చి పాపకి తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాను నేను. సైమా హాస్పిటల్ కాడికి పోయినాను. సైమా హాస్పిటల్ మేడం ఇక్కడికి పంపింది. ఇక్కడ ఏం లేదు మా, బాగానే చేసినారు సార్లు. వాళ్ళకు ముక్కాల కూడా ఏమంటే ఇప్పుడు ఆడపిల్లలు ఆడ వచ్చి మాకి ఇంత రాజసం చేసినారు. నేను అన్ని కట్టినాను, కట్టి తీసుకుపోయినాను. ఈ సార్ వాళ్ళు ఏం లేదు, అన్నీ బాగానే చూసుకున్నారు మాకి. నేనే తిరిగినాను అందరు కాడ, అంత డబ్బు నేనే ఇచ్చినానన్నా.
ఏం జరిగింది? ఎంత ఖర్చు అయిందమ్మా?
ఏమైందో దేవుడికి తెలుసు అన్నా. ఇప్పుడు నా కోడలే లేదు, ఇంకా ఏం చేయాలన్నా నేను?
ఎంత ఖర్చు అయింది చెప్పమ్మా.
ఎవరన్నా ముందుంటే ఇవి చేసిండే డిలీట్ చేయండి అన్నా, అవి అన్ని ఇష్యూ నాకు వద్దున్నా. మీరు ఎవరు బయట పెట్టకన్నా ఇవి అన్నీ.
హాస్పిటల్ వాళ్ళ నిర్లక్ష్యం లేదమ్మా?
ఏమంటే ఈ హాస్పిటల్ కోసం నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, నేను రాను.
హాస్పిటల్లో డాక్టర్ల నిర్లక్ష్యం ఏం లేదా?
లేదున్నా, బాగా తీసుకున్నారు సార్. ఇంటికి కూడా పోలేదు సార్, ఈయన ఇక్కడే ఉన్నారు.
మళ్ళీ ఎవరమ్మా రోడ్డు మీద రచ్చ చేసింది?
ఆడిబిడ్డలు వాళ్ళు, నా కోడలు, మా అమ్మ వాళ్ళు అందరు చేసినారు. వాళ్ళు చూసి నాకు ఒక్క రోజు కూడా రాలేదు, ఈ రోజు వచ్చినారు అందరూ. నేను తిరిగి తిరిగి చేసినాను సార్ అందరికి. నా కోడలే లేదు ఇప్పుడు ఇది అన్ని ఎందుకు సార్?
ఎంత ఖర్చు పెట్టినారు?